నమస్తే, welcome to B9 News. Indian Medical Association మరియు ఈఎస్ఐ హాస్పిటల్ వారు సంయుక్తంగా నిర్వహించిన మెడికల్ క్యాంప్. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు ఈఎస్ఐ హాస్పిటల్ వారు సంయుక్తంగా ఈ రోజు తిరుపతి నడిబొడ్డున వెటర్నరీ హాస్పిటల్ నందు మెగా మెడికల్ క్యాంప్ ను ఏర్పాటు చేశారు. ఈ క్యాంపు కార్యాలయంలో ఈఎస్ఐ హాస్పిటల్ నందు ఉద్యోగులకు కావాల్సిన సదుపాయాలన్నీ అందుబాటులో ఉన్నాయి. ఈఎస్ఐ హాస్పిటల్ సేవలను ప్రతి ఒక్క ఉద్యోగులు తప్పకుండా ఉపయోగించుకోవాలని ఈఎస్ఐ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్యాంబాబు తెలిపారు. కార్యక్రమంలో police association joint secretary Shankar Reddy, IMA Tirupati జిల్లా అధ్యక్షులు ఆర్ఆర్ రెడ్డి, సెక్రటరీ శ్యాంబాబు, కోశాధికారి డాక్టర్ రెడ్డప్ప, చందన మరియు డాక్టర్ దామోదర, మెటర్నిటీ సిబ్బంది పాల్గొన్నారు.
డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి సార్, ఇక్కడ వర్క్ చేస్తున్న కార్మికులకి, ఎవరికైతే ఈఎస్ఐ అందరికీ వర్తిస్తుందో వాళ్ళకి గాను ఒక అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయమని అడగగా, ఐఎంఏ మరియు ఈఎస్ఐ హాస్పిటల్ తిరుపతి సంయుక్తంగా ఈ awareness program and medical camp conduct చేయడము, ఇది ఇంత కార్మికులందరూ ఇంత గ్రాండ్ సక్సెస్ చేయడము, క్యాంపు కూడా నేను మెడిసిన్, మెడికేషన్ కానీ అవన్నీ ప్రొవైడ్ చేయడము జరిగింది. వీళ్ళకి అవేర్నెస్ కల్పించి వీరి ఆరోగ్య భద్రత బాధ్యత ఈఎస్ఐ అని తెలియజేయడానికి కోసం నేను ఇక్కడ వచ్చాను. నాకు ఈ అవకాశం కల్పించిన డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి సార్కి ధన్యవాదాలు. సూపరింటెండెంట్ గారికి, మెటర్నిటీ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, పార్థసారథి రెడ్డి సార్కి thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Okay, media మిత్రులకి నమస్కారం. నా పేరు శంకర్ రెడ్డి, పోలీస్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ తిరుపతి. అలా స్టేట్లో కూడా legal advisor, AP police officer association. ఈరోజు ఈ మెటర్నిటీ హాస్పిటల్లో డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి సారు ప్లస్ అలా మళ్ళా ఇన్సూరెన్స్ ఏదైతే ఈఎస్ఐ హాస్పిటల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యాంపెయిన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎవరైతే మహిళలు ఉమెన్ అగెనెస్ట్ క్రైము, అదేవిధంగా ఏదైతే సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయో వాటిపైన అవేర్నెస్, చిల్డ్రన్స్ ఏ విధంగా ఉండాలి, మన సోషల్ మీడియా ఏ విధంగా ఉండాలి అనేసి వాటిపైన అంతా కూడా ఈ దీనిపైన కూడా సలహాలు ఇవ్వడం జరిగింది అందరూ కూడా. అదేవిధంగా ఇన్సూరెన్స్లు కొన్ని ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి లేబర్ స్కీమ్ కావచ్చు, అదేవిధంగా ఈఎస్ఐ సంబంధించినటువంటి ఈ స్కీమ్స్ కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ వాళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే స్కీమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి అందరికీ కూడా దీనిపైన అవగాహన లేకపోవడం వల్ల మనం ఆ కార్డులు ఏదైతే ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఈ పథకాలు ఏవైతే పెట్టిందో అవి తెలియకపోవడం వల్ల అందరూ కూడా ఈ అవగాహన.